హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో విద్యానగర్ స- లొకేషన్ వచ్చేసి ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేషన్ లిమిట్స్లో ప్లాట్ఫామ్ కన్స్ట్రక్షన్ మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ అనేవి అమ్మకానికి వచ్చినాయండి. ఇవండి ఫ్లాట్స్ వచ్చేసి. దీంట్లో టూ ఫ్లాట్స్ అండి. మీకు హద్దులు కూడా జూమ్ చేసి చూపించడం జరుగుతుంది. క్లీన్ చేసింది మొత్తం. ఇది వచ్చేసి రెండు ఫ్లాట్లు అండి. ఒకటి నూట యాభై గజాలు, ఒకటి వచ్చేసి నూట ఇరవై ఎనిమిది గజాలు. One fifty square yards east facing ఒకటి, one twenty eight square yards east facing ఒకటి అండి. దీంట్లో మనకి బిల్డర్ మనం మాట్లాడుకున్న రేట్ని బట్టి బిల్డర్ గారు మనకి టూ బిహెచ్కే హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. నూట యాభై గజాలు వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి ఇరవై ఒకటి పాయింట్ ఐదు అండి. డెప్త్ వచ్చేసి అరవై మూడు అండి. నూట ఇరవై ఎనిమిది గజాలు వచ్చేసి పద్దెనిమిది పాయింట్ ఆరు అండి. ఫేసింగ్ వచ్చేసి, డెప్త్ వచ్చేసి అరవై రెండు అండి. కాబట్టి ఈ కొలతలతో మనకి దీంట్లో రెండు కూడా double bedroom kitchen hall construction చేసి ఇవ్వడం జరుగుతుందండి. రెడీ టు కన్స్ట్రక్షన్ ఫ్లాట్స్ అండి. చాలామంది కంప్లీట్ అయిన హౌసెస్ కాకుండా స్టార్టింగ్ నుంచి కన్స్ట్రక్షన్ ఉన్నాయి కావాలని అడుగుతున్నారు. అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేశాను. ఈ నూట యాభై గజాల్లో two B H K double bedroom kitchen hall కట్టిస్తే యాభై ఎనిమిది లక్షలకి మనకి ఆ బిల్డర్ గారు కన్స్ట్రక్షన్ చేస్తారంటండి. నూట ఇరవై ఎనిమిది గజాలు వచ్చేసి నలభై ఎనిమిది లక్షలకి టూ బిహెచ్కే హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఖమ్మం కార్పొరేషన్స్లో విద్యానగర్లో ఎగ్జాక్ట్ మెయిన్ నుంచి ఏడు వందల యాభై ఎనిమిది వందల మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఓల్డ్ బస్ నుంచి four and half five K M ఉంటుంది. న్యూ బస్ నుంచి three and half four K M distance ఉంటుందండి. ఖమ్మం కార్పొరేషన్స్ ready to construction plots అండి. నూట యాభై గజాలు ఒకటి, నూట ఇరవై ఎనిమిది గజాలు ఒకటి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో ఉన్న అన్ని ఏరియాలో ఉన్న ఫ్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, అగ్రికల్చర్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ప్రతిదీ కూడా మీకు ఇంటిమేషన్ నోటిఫికేషన్ వస్తుంది. మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేషన్స్ కూడా షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీ ప్రాపర్టీ ఏమన్నా కూడా సేల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి. లాస్ట్లో మ్యాప్ మెన్షన్ చేశానండి. Ready to platform construction plots అండి. ఓకే అండి, thank you, thank you very much.